Welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే మామిడికాయ పులిహోర అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూరగాయలు లేనప్పుడు మామిడికాయ ఒకటి ఉంటే సరిపోతుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. పచ్చి మామిడికాయని తీసుకొని, అది కూడా పుల్లటి మామిడికాయని తీసుకొని ఇలా చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. చెక్కు తీసుకొని పెట్టిన తర్వాత ఇలా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత చిన్న చిన్నగా తురుముకోవాలి, పెద్దగా కూడా కాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ముందుగా మనము ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, పులిహోరకి ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలి అండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత పల్లీలు, జీడిపప్పు, శనగపప్పు తీసుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మినపప్పు కూడా తీసుకోవచ్చు. నేను ఈ మూడు మాత్రమే తీసుకున్నాను. ఇవి కొంచెం గోలాక పచ్చిమిర్చి 5 తీసుకున్నాను. 5 పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, తర్వాత నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కాదండి, ఓన్లీ ఎల్లిగడ్డ జీలకర్ర దంచి వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. దీనికి టేస్ట్గా ఎల్లిపాయ మాత్రమే బాగుంటుంది. ఇందులో ఇంగువ, పులుపు ఐటమ్స్లో ఇంగువ వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. కొంచెం మిరియాలు ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా మిరియాలు వేసుకోవచ్చు. నేను పౌడర్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మెంతి, పులుపు వాటిలలో మెంతి కూడా ఇంపార్టెంట్ అనండి. మెంతి ధనియాలు కలిపి తీసుకున్నాను. తర్వాత సాల్ట్ 3 టేబుల్ స్పూన్ సాల్ట్. అంతేనండి, ఎంత తొందరగా అయిపోయింది. తర్వాత తురుము వేసుకుంటే అయిపోతుందండి. ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూడండి. జస్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కన్నా మామిడికాయ పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. ఇది కొంచెం పచ్చితనం పోయేదాకా, కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో అన్నం వేసుకుంటే అయిపోతుందండి. అన్నం కూడా వేసి కొంచెం వేడయ్యాక ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. అంతేనండి. మీకు ఇంట్లో చలన్నం మిగిలినా కూడా వేసుకోవచ్చు, ఇలా వేడి వేడి అన్నం కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. తర్వాత కొంచెం లాస్ట్లో కసూరి మేతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూసారా రెసిపీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి my sweet kids ఛానల్ని. Thank you for watching.